మీరు నాశనం చేసిన, విధ్వంసం చేసిన అమరావతి ఈరోజు అమరావతి నిర్మాణం వేగవంతం చేశారు నారా ChandrababuNaidu గారు. జగన్మోహన్ రెడ్డి విధ్వంసం చేసిన పోలవరాన్ని మరి ఊపందుకునేలాగా ముందుకు తీసుకెళ్లారు నారా ChandrababuNaidu గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వకపోతే ఈనాడు నారా ChandrababuNaidu గారు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇవ్వటం కోసం అడుగులు ముందుకు వేశారు. మొన్న దావోస్తో అది తేలిపోయిందనే విషయం జగన్మోహన్ రెడ్డి గమనించుకోవాలి. మీరు విధ్వంసం చేసిన, నాశనం చేసిన సంక్షేమ కార్యక్రమాలన్నీ మళ్ళీ గాడిలో పెట్టింది నారా ChandrababuNaidu గారు. ఈరోజు పెన్షన్ నాలుగు వేలు, వికలాంగులకి మరి ఆరు వేలు, మరీ అస్సలు బాగోని వాళ్ళకి పదివేలు, పదిహేను వేలు మరి ఇచ్చి ఈరోజు దాదాపు అరవై నాలుగు లక్షల మంది పైబడి మరి పెన్షన్ ఇవ్వటమే కాకుండా సంక్షేమ కార్యక్రమాలు చేయటమే కాకుండా అన్ని రకాలుగా నారా ChandrababuNaidu గారు మీరు సంక్షేమ కార్యక్రమాలు విధ్వంసం చేస్తే వారు గాడిన పెట్టారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.